ప్రముఖ సినీ నటుడు, వైసీపీ నేత పోసాని కృష్ణమురళి గత నెల ఇరవై ఆరున అరెస్టైన సంగతి తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లపై అత్యంత నీచమైన భాషలో గతంలో మాట్లాడినందుకు గాను ఆయన అరెస్టు చేశారు. ముందుగా రైల్వే కోడూరుకి తరలించగా ఆ తర్వాత పీటీ వారెంట్స్ తో మిగిలిన కేసుల విషయాన్ని ఆయన్ని కర్నూలు, నర్సరావుపేట, గుంటూరు వంటి జైల్స్ కి తరలించి రిమాండ్ విధించారు. కర్నూలు జైలులో ఉండగా దాదాపు అన్ని కేసుల్లో పోసానికి బెయిల్ లభించింది. కానీ మరో కొత్త కేసు మీద ఆయన గుంటూరు పోలీసులు అరెస్టు చేసి తీసుకెళ్లారు. నాకు బెయిల్ మంజూరు చేయకపోతే అఘాయిత్యం చేసుకుంటాను, నాకు ఆరోగ్యం అసలు బాగాలేదు అంటూ జడ్జి ముందు పోసాని కన్నీళ్లు పెట్టుకున్న సందర్భాలు కూడా మనం చూశాం. కానీ చట్టం తన పని తాను చేసుకుంటూ పోయింది. ఈ నెల ఇరవై ఆరు వరకు గుంటూరు జైల్లో రిమాండ్ విధించింది. దీనిపై బెయిల్ కోసం ఆయన గుంటూరు కోర్టులో పిటిషన్ వేయగా శుక్రవారం విచారణ చేపట్టిన కోర్టు పోసానికి బెయిల్ మంజూరు చేసింది. నేడు ఆయన ఏ క్షణంలో అయినా కోర్టు నుండి విడుదలవ్వచ్చు. విడుదలైన తర్వాత మీడియాతో మాట్లాడతాడా లేదా అనేది ఇప్పుడు ఆసక్తికరమైన ప్రశ్న. ఇక మీదట రాజకీయాల్లో ఉండను అంటూ నాలుగు నెలల క్రితం అధికారిక ప్రకటన చేసిన పోసాని ఇప్పుడు తనని అరెస్టు చేశారు కాబట్టి కూటమి ప్రభుత్వంపై పగతో రెచ్చిపోయి ప్రెస్ మీట్లు పెడతాడా లేదా గతంలో చెప్పిన మాటలకు కట్టుబడి ఉంటూ రాజకీయాలకు దూరంగా ఉంటారా అనేది తెలియాల్సి ఉంది. సినిమాల్లో బిజీ ఆర్టిస్టుగా ఎన్నో అద్భుతమైన క్యారెక్టర్స్ చేసిన పోసాని అనవసరంగా రాజకీయాల్లోకి తలదూర్చి ఇక్కట్లు కొని తెచ్చుకున్నారని సోషల్ మీడియాలో నెటిజన్లు మాట్లాడుకుంటున్నారు. పోసానికి రెండుసార్లు గుండె ఆపరేషన్ జరిగింది. గుండెలో ఆయనకు స్టంట్ కూడా వేశారు. నిజంగానే ఆయన ఆరోగ్యపరంగా ఒకప్పుడు ఉన్న విధంగా ఇప్పుడు లేరు. చాలా బలహీనంగా ఉన్నారు. అయినప్పటికీ ఆయనపై జనాల్లో ఎలాంటి జాలి కలగడం లేదు. వైసీపీ వాళ్లు అన్యాయంగా పోసానిని అరెస్టు చేశారంటూ ఆరోపిస్తున్నప్పటికీ అతన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు. కారణం అతను గతంలో చేసిన అత్యంత నీచమైన వ్యాఖ్యలే. చివరికి చిన్న పిల్లల్ని కూడా విడిచిపెట్టలేదు ఆయన. ఇదంతా సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పడం వల్లే చేశానని రిమాండ్లో చెప్పుకొచ్చారు పోసాని. కానీ వాళ్ళు సంతోషంగానే ఉన్నారు. బాధపడింది పోసానియే కదా. ఇక నుండి అయినా ఆయన ప్రశాంతంగా ఉంటారేమో చూడాలి.